కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ కుప్పం ప్రజలకి గుండెలు తాకింది. నారా చంద్రబాబు నాయుడు గారికి కుప్పం ప్రజలు మేము జీవితాంతం నారా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటాము అని చెప్పేసి ఈరోజు ప్రజలు ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఆ ప్రాంతం అంతా కాడ రాళ్ళు రప్పల ప్రాంతం. ఈరోజు రాళ్ళు రప్పల ప్రాంతానికి నీరు తీసుకుపోవడం అంటే అది ఒక యుద్ధం చేశాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు కుప్పం ప్రజలకు సస్యశ్యామలంగా ప్రతి ఎకరా పారే విధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం ప్రజలకి కృష్ణమ్మ జలాలను తీసుకుపోవడం అంటే కుప్పం ప్రజలు అదృష్టం చేసుకున్నారు. ఇలాంటి ముఖ్యమంత్రిని నారా చంద్రబాబు నాయుడు గారికి జీవితాంతం రుణపడి ఉండాలి. నారా చంద్రబాబు నాయుడు గారిదంతా ఒకటే నినాదం, ప్రతి ఎకరాకి ఈ రాష్ట్రంలో ప్రతి ఎకరాకి నీరిస్తే, ప్రతి ఎకరాన్ని కూడా పండిస్తే రైతుల కళ్ళల్లో ఆనందం చూడొచ్చు, రైతుల కుటుంబాల్లో ఆదాయాన్ని పెంచొచ్చు, రైతులు రాయలసీమ ప్రాంతాల్లో ఎక్కడా కూడా గొడవలు లేకుండా హ్యాపీగా మూడు పూటలు తినాలంటే మనం రాయలసీమ ప్రాంతాలకి నీళ్లు ఇవ్వాలని చెప్పేసి ఏకైక లక్ష్యంతో పనిచేసిన వ్యక్తి మా నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం.